Priyamaina Devuni Pillalaraa, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానం యెహోషువ ఇరవై మూడో అధ్యాయం పదో వచనంలో ఉంది. యెహోషువ ఇరవై మూడో అధ్యాయం పదో వచనం వాక్యం ఇలా ఉంది: మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధం చేయువాడు గనక మీలో ఒక్కడు వెయ్యి మందిని తరుమును అని. అంటే నువ్వు ఒంటరిగా ఉన్నావు అని అనుకుంటున్న సమయంలో కూడా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ బలంతో కాదు, ఆయన బలంతో యుద్ధం గెలుస్తావని దేవుడు చెప్తున్నాడు. ఈ వాక్యం ఇజ్రాయేలుకు చెప్పబడిన మాట. వాళ్ళు ఎన్నో యుద్ధాలు ఎదుర్కొన్నారు. వారికి శక్తి తక్కువ, శత్రువులు ఎక్కువ. వారు బలహీనులు, శత్రువులు బలవంతులు. కానీ దేవుడు వారి కొరకు యుద్ధం చేశాడు. వాళ్ళు చేసింది ఒకటే, దేవుని మార్గంలో నడవడం, ఆయన వాక్యానికి విధేయత చూపడం. ఒక్క అద్భుతమైన సత్యం ఏంటి అంటే, దేవుడున్న చోట బలం పెరుగుతుంది. దేవుడు ముందుండగా శత్రువు వెనుదిరుగుతాడు. దేవుడు యుద్ధం చేస్తే ఓటమి అసాధ్యం. వాక్యం ఇలా చెప్తుంది, మీలో ఒక్కడు వెయ్యి మందిని తరుమును అని. ఆ ఒక్కడు ఎవరు? అది శక్తివంతుడు కాదు, అది జ్ఞానవంతుడు కాదు, అది గొప్ప సైన్యం ఉన్నవాడు కాదు, ఆయనపై విశ్వాసం ఉంచినవాడు మాత్రమే. దీనికి ఒక గొప్ప ఉదాహరణ యిర్మీయా జీవితం. ఇప్పుడు మనం పూర్తిగా యిర్మీయా జీవితాన్ని చూద్దాం. మొదటిగా దేవుడు చిన్న వయసులోని యిర్మీయాను పిలిచాడు. యిర్మీయా ఒక బాలుడు. అతనికి వయసు తక్కువ, అనుభవం లేదు, ధైర్యం లేదు. కానీ దేవుడు అతనికి ఇలా చెప్పాడు, నిన్ను గర్భంలో ఏర్పరచక మునిపే నేను నిన్ను తెలుసుకున్నాను, జాతులకే ప్రవక్తగా నిన్ను స్థాపిస్తాను అని. యిర్మీయా చేసిన పని ఏమిటి అంటే దేవుని మాటను చెప్పడం, ప్రజలను పశ్చాత్తాపానికి పిలవడం, రాజులను ఎదిరించడం, శక్తివంతమైన నాయకులకు నిజం తెలపడం. ప్రజలు అతన్ని ఇష్టపడలేదు. మనుషులు అతన్ని బంధించారు, బావిలో పడేశారు, కొట్టించారు, గ్రామం నుండి బయటకు పంపించారు. అతనొక్కడే, కానీ శత్రువులు వేల మంది. కానీ దేవుడు ఈ వాక్యాన్ని అతని జీవితంలో నిజం చేశాడు. ఒక్కడే వేల మందిని ఎదిరించగలిగాడు. ఒక్కడే దేశానికి దేవుని సందేశం ఇచ్చాడు. ఒక్కడే రాజులను కూలదోశాడు. ఒక్కడే యూదా శ్రమల్లో ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని నిలబెట్టగలిగాడు. ఈ వాక్యం మనకి మూడు ముఖ్యమైన పాఠాలు చెప్తుంది. మొదటిగా, దేవుడే యుద్ధం చేస్తాడని నమ్మాలి. మనం ఏం చేయాలంటే భయంతో కాకుండా విశ్వాసంతో ఉండాలి. మన బలంపై కాదు, దేవుని బలంపై ఆధారపడాలి. శత్రువులు ఎంతమంది ఉన్నారని ముఖ్యం కాదు, దేవుడు మనతో ఉన్నాడా లేదా అనేది ముఖ్యం. రెండోదిగా, దేవుని మాటకు విధేయత చూపాలి. ఇజ్రాయెల్ ప్రజలు ఓడిపోయినప్పుడు ఒకటే కారణం, వారు దేవుని ఆజ్ఞలను విడిచారు. ఆయన ఉన్న చోట విజయం ఉంటుంది, ఆయన మాటలను విడిచిపెట్టిన చోట ఓటమి ఉంటుంది. మూడోదిగా, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. సమస్యలు వచ్చినప్పుడు పారిపోకూడదు. యుద్ధం నీది కాదు, యెహోవాదని నమ్మాలి. నీవు ముందుగా నడవాలి, యుద్ధం ఆయనే చేస్తాడు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీవు ఇచ్చిన వాగ్దానానికి నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. యుద్ధం మాది కాదు, నీవు మా కొరకు యుద్ధం చేస్తానని గుర్తు చేసావు ప్రభువా. యెహోషువకి ఇచ్చిన బలాన్ని, యిర్మీయాకి ఇచ్చిన ధైర్యాన్ని మాకు కూడా ఇవ్వు ప్రభువా. మా ముందున్న శత్రువులు ఎంత పెద్దవారైనా మేము నిన్ను విశ్వసించే హృదయం మాకు దయచేయము ప్రభువా. ఒక్కడే వేల మందిని తరుమునట్లుగా మా జీవితంలోనూ నీ బలము ప్రత్యక్షమగునట్లు మాతో నీవు నిల్చుండమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.